ఏంటి మాస్టారు మంచి హుషారుకున్నట్టున్నారు?
పొద్దున్నే బందర్లో దిగాను మాస్టారు. ఈ గాలి తగలగానే ఏదో తెలియని ఫీలింగ్.
సార్ మాది సేమ్ ఫీలింగ్. నేను ఏ ఊరైనా రాత్రి కల్లా బందరు వచ్చేయాల.
ఊళ్ళరా, ఆ చిన్నప్పుడు కూడా అమ్మ నాన్న నన్ను హాస్టల్లో వేసా, మారిపోయి వచ్చా, పార పట్టుకున్నా, అయినా చాలా సంతోషంగా ఉన్నా. ఎందుకు? మన బందర్లో ఉన్నా కాబట్టి.
నువ్వు సూపర్ రా మామ. మైసూర్ వెళ్ళి మైసూర్ శాండల్ వాడే కంటే సొంతూరులోని సొంతూరు వాడదాం బెటర్.
ఏ మీరందరూ బందర్ గురించి బాగా చెప్తున్నారు కానీ నీకు బందర్ పిచ్చోడు ఏడి?
అడుగు అన్న వచ్చేసాడు.
ఏంట్రా ఎవరి గురించి మాట్లాడుతున్నారు?
ఇంకెవరి గురించి బావా, నీ గురించే.
నా గురించా?
నా నీ గురించి బందర్ గురించేనా?
అన్నా ఇప్పుడు దాకా బందర్ గురించి మాట్లాడుకున్నాం, నీ మాటల్లో బందర్ గురించి చెప్పన్నా.
అరే బందర్ గురించి చెప్పంటే రోజు రోజు పట్టేస్తారా? అయినా మన దేశంలో అందరికంటే వ్యాపారం చేసేవాళ్ళు తెలుగు ఎవరా?
ఇంకెవరు, మార్వాడీలు.
వాళ్ళనే బందరాని కొన్ని చేసిన వాళ్ళరా మన బందరోళ్ళు.